రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
పదకొండేళ్ల నరేంద్ర మోదీ గారి సుపరిపాలన దేశానికి శ్రీరామరక్ష అని బిజెపి నాయకులు అన్నారు. జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకని రాజు అధ్యక్షతన పట్టణంలోని ఇరవై మూడో వార్డు దగ్గర మోదీ పదకొండేళ్ల సంకల్ప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల పాలనలో ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగవ ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, కరోనా కాలం నుంచి ఉచిత రేషన్ బియ్యం దేశ ప్రజలకు ఇస్తుందని, ఇప్పుడు రానున్న వర్షాకాలం ప్రజలకు ఇబ్బంది లేకుండా ఒకేసారి మూడు నెలల ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్నారని, దేశంలో పేద ప్రజలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇళ్లు కట్టించి ఇస్తున్నారని, మన తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లలో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉందని తెలిపారు. రైతులకు ప్రధానమంత్రి కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, దేశము దేశ భద్రతకు తొలి ప్రాధాన్యత ఇస్తూ సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం కేవలం మోదీ గారికే సాధ్యమని అన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాశ్మీర్ పహల్గాంలో భారతీయ హిందువులను మతమడిగి మరీ చంపిన చర్యను యావత్ భారతదేశం ముక్తకంఠంతో ఖండించిందని, నరేంద్ర మోదీ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి వందల మంది ఉగ్రవాదులను మట్టుబెట్టారని, కేవలం ఒక ఆపరేషన్ సింధూర్కే భయపడి పాకిస్తాన్ మన దేశ సైనికులతో కాల్పుల విరమణకు సహకరించాలని ప్రాధేయపడిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఎర్రబెల్లి సంపత్రావు, గుర్రాల వెంకటరెడ్డి, ఆకుల రాజేందర్, శీలం శ్రీను, జీడి మల్లేష్, బచ్చు శివన్న, పల్లపు రవి, కైలాసకోటి గణేష్, మోడెం రాజు, మోతే స్వామి, కొమ్ము అశోక్, బూరుగుపల్లి రాము, రాచపల్లి ప్రశాంత్, శ్రీవర్తి అఖిల్, యాంసాని సమ్మయ్య, నిరూపారాణి, కేశ స్వరూప, కొండ్ర సులోచన, కనుమల్ల లక్ష్మి, రాంపల్లి రచిత, తిరుమల శోభ, అప్పల రవీందర్, కొరిమిల్ల అశోక్, కొండపర్తి ప్రవీణ్, పొనగంటి రవి, ఉడుగుల మహేందర్, ముకుంద సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
కొన్నేళ్ళు రెండు వేల పద్నాలుగులో అనేకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొని ధైర్యంగా మోడీ గారు ఇవాళ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎన్నో ప్రతి సవాళ్ళను ఎదుర్కొని కూడా ఇవాళ ముందుకు సాగుతూ ఉన్నారు. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి ఈ యొక్క దేశంలో అంత్యోదయ చివరిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ యొక్క సంక్షేమ ఫలాలు అందే విధంగా కూడా మోడీ గారు కృషి చేసినటువంటి విషయం మీ అందరూ తెలుసు. అనేకమైనటువంటి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని ఇవాళ ప్రపంచంలోనే మనందరం చూస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ వైపు ఇవాళ ప్రపంచం ప్రపంచమంతా చూస్తా ఉన్నాం. ఎందుకంటే మీ అందరూ తెలుసు, తను ఆనాటి నుండి ఈనాడు వరకు కూడా ఎలాంటి పూర్తి సమయం ఇచ్చి దేశం కోసం అనేకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొని అంతే అనేక మంది అనేక మందితో కలిసి దేశాల్లో ఉన్నటువంటి వివిధ అందరి నాయకులతో కలిసి కూడా ఇవాళ దేశాన్ని ఏ విధంగా ముందు తీసుకునే ఆలోచనతో ఇవాళ రెండు వేల పద్నాలుగులో పదవ సంఖ్యలో పదవ స్థానంలో అనేకమైన అనేకమైన సవాళ్ళను ఎదుర్కొని ఇవాళ అనేకమైనటువంటి ప్రజలకు ఏదైతే అవసరమైనటువంటి సంస్కరణ తీసుకొచ్చి ఆ యొక్క సంక్షేమ పథకాలను కూడా మనందరి ముందు తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ సబ్కా సాత్ సబ్కా విశ్వాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇంతకుముందు శ్రీనారాయణ గారు చెప్పినట్టుగా, అదేవిధంగా యువతకు ముఖ్యంగా ఈ దేశంలో ఉద్యోగాల కల్పనలో అగ్నిపథ్ తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అగ్నిపథ్ మీ అందరికీ కూడా తెలిసిన విషయం ఇదంతా కూడా. మహిళలకు చట్టసభల్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా కల్పించిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారు మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనం కాంగ్రెస్ పాలనలో చూసినాం, మనం అనేకమైనటువంటి కుంభకోణాలు మీ అందరికీ తెలుసు. ఉగ్రవాదులకు అండగా నిలుపుతూ, ఉగ్రవాదులకు ఆ బాసటగా నిలుస్తూ ఈ దేశాన్ని ఈ దేశాన్ని కాంగ్రెస్ నాయకులు అనవసరంగా దేశం మీద లేనిపోని ఆలోచనలతోటి ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు దేశ భద్రత కోసం దేశానికి బాసటగా నిలిచి దేశ భద్రత ముఖ్యమైనటువంటి సవాళ్ళతోటి అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి కూడా కాంగ్రెస్ ధీటుగా ఈ యొక్క భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
గతంలో ప్రభుత్వాలకు వ్యత్యాసంగా ఈ దేశంలో ప్రవేశపెట్టిన ప్రతి పథకం మరి నేరుగా కూడా లబ్ధిదారునికి వెళ్ళాలి. చిట్ట చివరిన అట్టడున్నటువంటి గిరిజన ప్రాంతాలు, తండా ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలకు కూడా మధ్యవర్తిత్వం లేకుండా ఈరోజు ప్రతి పథకాన్ని ఇచ్చిన ఘనత మరి మోడీ గారి ప్రభుత్వం. మరి మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల్లో మరి గతంలో పాలించినటువంటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఈ దేశంలో ఎప్పుడు కూడా వివిధ రకాల స్కామ్లతోని ధనార్జన ధ్యేయంగా పనిచేసిన తప్ప దేశ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి ప్రభుత్వాలు లేవు. మోడీ గారు వచ్చిన తర్వాత ఈ దేశం మొత్తం నా కుటుంబం అని చెప్పి ఎక్కడ కూడా చిన్న స్కామ్ లేకుండా మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా సేవ చేసే దృక్పథంతో పనిచేయాలని చెప్పి వారికి ఎప్పటికప్పుడు సూచన చేస్తూ మరి ఆదర్శంగా నిలిచి ఈరోజు పదకొండు సంవత్సరంలో గతంలో పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి భారతదేశం మోడీ గారి సుపరిపాలనలో మరి ఈరోజు ప్రపంచంలో నాలుగవ ఆర్థిక వ్యవస్థ గల దేశంగా అభివృద్ధి చెందిందని చెప్పి ఈరోజు మనం సగర్వంగా చెప్పాల్సిన
పదహారులో నవంబర్లో నోట్ల రద్దు చేసిరు. నోట్ల రద్దు రద్దు వల్ల కేవలం మళ్ళాంటి సామాన్య ప్రజలు ఎవరు కూడా ఒకటి రెండు వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది పడలేదు. ఎవరు ఇబ్బంది పడ్డారంటే ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండి అధికారంలో వాళ్ళు గత అరవై సంవత్సరాలు ఉండి మొన్న రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు దాకా మనం గత పది సంవత్సరాలు అయితే మనకు అందరం కళ్ళము చూసిందే, మన అందరం చూసిందే. వాళ్ళు భూమి నుండి ఆకాశం వరకు ఏ దీంట్లో పడితే దాంట్లో మొత్తం స్కామ్ చేసి సంపాదించుకున్నారు. ఆ నోట్ల రద్దుని వాళ్ళు మార్చుకోవాలంటే వాళ్ళకి ఇబ్బంది అయింది. ఎందుకంటే దొంగలకి బ్యాంకు పోయి తీసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి మొత్తం ఏ ప్రపంచం అల్లకల్లం అయిపోయినట్టు అప్పుడు దొంగ హామీ ప్రచారం చేసిర్రు.
కానీ నోట్ల రద్దు వల్ల పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన భారతదేశంలో ఒక్క ఉగ్రదాడి చేయకుండా ఆ పెద్ద పెద్ద నోట్ల రద్దు మనకు ఉపయోగపడ్డది. దాన్ని మన అందరం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు మన హైదరాబాద్లో అయితేనేమి, ముంబైలో అయితేనేమి.
రోజు ఎక్కడ చూసినా, ఏ ప్రభుత్వాలు చూసినా మొత్తం పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే అవినీతితోని ఆ రాష్ట్రాన్ని మొత్తం, ఆ దేశాన్ని మొత్తం కుంగదీస్తున్న సమయం లోపల నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయి ఎక్కడ కూడా చిన్న అవినీతి మచ్చ లేకుండా ఎలాంటి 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 బంధుప్రీతి, స్నేహపూర్వకమైన ఆలోచన లేకుండా ఈ దేశమే నా కుటుంబంగా, ఈ ప్రజలంతా ఈ ప్రజలంతా నా కుటుంబ సభ్యులుగా పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారికి మళ్ళీ ఈ దేశం యావత్తు ఒకసారి మద్దతు తెలపాలనే సందర్భంగా భారతదేశ ప్రజలందరినీ కోరుతున్నాం. పథకాలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే పథకాలు ఇస్తున్నాయో ప్రతి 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 కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న పథకాలు కాదు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.